Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనం చదువుకుందాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బో బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇది ఎంత ఒకసారి మనం చదివితే దేవుని యొక్క క్రియ మానవుల పట్ల ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతుంది. మానవును మన మానవులు ఏం చేశారో, యేసు ప్రభు తండ్రి అయిన దేవుడు ఏం చేశారో అనే విషయాన్ని మనకి ఇక్కడ స్పష్టంగా కనబడుతూ ఉంది. ఆయన మన రోగాలన్నిటినీ భరించి ఉన్నారు, మన వ్యసనాలన్నిటినీ కూడా ఆయన వహించి ఉన్నారు. అయినప్పటికీ ఆయన మొత్తబడిన వానిగా, బాధింపబడిన వానిగా ఆయన ఉండి ఉన్నారు. అంతేకాదు, శ్రమ నొందిన వానిగా మనం అతన్ని ఎంచాం. అయితే మన అతిక్రమ క్రియలను బట్టే ఆయన గాయపరచబడెను. మానవులు మనము మనం చేసిన తప్పిదాలను బట్టి, మన అతిక్రమలను బట్టి, మన యొక్క దోషములను బట్టి, మన పాపములను బట్టి ఆయన గాయపరచబడి ఉన్నారు. మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడి ఉన్నారంట. ఎంతగా ఆయన నలగొట్టబడి ఉన్నారు అంటే అసలు ఆయనను చూస్తే వెంటనే కళ్ళు కప్పేసుకునేటట్టుగా ఉన్నారు. అంటే చూడనొల్లని వానిగా. మనకి యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. ఆ యాక్సిడెంట్స్ చూడడానికి అన్ని దెబ్బలతో రక్తము ఉంటే, మనము ఆ శరీరం అంతా రక్తంతో ఉంటే మనం చూడలేకపోతూ ఉంటాం, వెంటనే కళ్ళు కప్పేసుకుంటూ ఉంటాం కదా. ఈయన ఏ యాక్సిడెంట్ కాదు, మానవులే ఆయన యొక్క శరీరాన్ని చీల్చారన్నమాట. ఒకడు తక్కువ నలభై దెబ్బలు కొరడాలతో కొట్టి ఉన్నారు. అంటే కొరడ ఒక్కటే కాదు, కొరడ చివర కూడా అది చీల్చబడి ఉంటుంది. కొంతమంది అయితే దానికి దుమ్ములు కట్టి ఉంటాయి, లేకపోతే ఏదో మరి గట్టివి గట్టి పదార్థాలు ఏవో కట్టుంటాయి, వాటిని కొట్టి ఇలా లాగుతూ ఉంటే శరీరం అంతా కూడా చిట్లిపోయినట్టు అయిపోయిందంట. నాగలి దున్నితే భూమి ఏ విధంగా అయితే చిట్లిపోయి ఉంటుందో ఆ విధంగా యేసు యొక్క శరీరము నలగొట్టబడింది. ఎందుకు? మన అతిక్రమాలను బట్టి ఆయన గాయపరచబడ్డారు, మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడి ఉన్నారు. అంతేకాదు, సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. సమాధానం చేయడానికి పాత నిబంధన కాలంలో ఒక గొర్రె పిల్లని అర్పిస్తూ ఉండేవారు. అప్పుడు వారికి అది సమాధానకరంగా ఉంటా ఉండేది. సో ఇప్పుడు మనందరి యొక్క సమాధానము కొరకు ఆయన మీద శిక్ష పడిందనమాట. అంటే అతిక్రమాలను బట్టి గాయపరచబడ్డారు, దోషాలను బట్టి నలగొట్టబడ్డారు. మన యొక్క సమాధానము కొరకు క్రీస్తుతో దేవునితో మనకు ఉండవలసిన ఆ సమాధానం కొరకు ఆయన మీద శిక్ష పడింది. ఇప్పుడు జరిగింది ఏంటి అంటే, ఆయన మన అతిక్రమాలను బట్టి గాయపరచబడ్డాడు, మన యొక్క దోషములను బట్టి నలగొట్టబడి ఉన్నారు. ఇప్పుడు ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. కలుగు ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు మన అతిక్రమాలను బట్టి నలగొట్టబడి, మన దోషములను బట్టి నలగొట్టబడి, మన అతిక్రమాలను బట్టి గాయపరచబడి, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద వేసుకుని అన్ని గాయాలు పొంది, ఆ గాయాల చేత, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థతను ఆయన ఇచ్చుచూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. చిన్న పిల్లవాడిని మనం ఇలా కొడితే వాడు వెంటనే మనల్ని కొడతా ఉంటాడు. ఒక బంతి గోడకేసి కొడితే వెంటనే ఎంత స్పీడ్గా వెళ్ళిందో అంత స్పీడ్గా వెనక్కి వస్తుంది. ప్రతి విషయంలో యాక్షన్కి రియాక్షన్ అనేది నెగిటివ్గా వస్తూ ఉంటుంది కదా. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చేసింది ఏంటి అంటే, మానవుల యొక్క దోషాలను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు, మానవుల యొక్క అతిక్రమాలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. మానవులు ఆయనను కొట్టారు, కొరడాలతో కొట్టారు ఆయన్ని. ఆయన రియాక్షన్ ఎలాగుంది అంటే, మానవుల యొక్క యాక్షన్కి ఆయన యొక్క రియాక్షన్ ఏ విధంగా ఉన్నది అంటే, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఎంత ప్రేమామయుడండి దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎంత ప్రేమామయుడు, ఎంత కరుణగల దేవుడు. మానవులు ఆయన్ని అవమానపరిచారు, వస్త్రహీనుడిగా చేశారు, దిగంబరిగా అంటే ఆయన యొక్క శరీరం అంతా కూడా నలగొట్టారు, ఆయన్ని అవమానపరిచారు, సిగ్గుపరిచారు, ఆయన ముఖం మీద ఆయన ఉమ్మి వేశారు, గు పిడిగుద్దులు గుద్దారు. ఎన్ని కార్యాలు మానవులు ఆయన పట్ల చేస్తే, ఆయన యొక్క మానవులు వారి యొక్క యాక్షన్ యేసు ప్రభు మీద ఆ విధంగా ఉంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రియాక్షన్ ఏంటి అంటే, ఆయన మనకి సమాధానాన్ని ఇచ్చి ఉన్నారు, మనకు స్వస్థతనిచ్చి ఉన్నారు, నిత్య జీవాన్ని ఇచ్చి ఉన్నారు. ఎన్నో ఘనమైన కార్యాలు మన యొక్క యాక్షన్కి ఆయన రియాక్షన్గా ఆయన ఇచ్చి ఉన్నారు. ఇప్పటికైనా అర్థమవుతుందా దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క త్యాగం, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విధేయత, ప్రేమ ఆయన రియాక్షన్లో మనకు కనబడుతూ ఉంది. సో ఇప్పటికైనా ఇంకా ఎవరైనా ప్రభువుని తెలుసుకోకపోతే ఎప్పుడైనా తెలుసుకోనండి. ఆయన మన కొరకు గాయపరచబడి ఉన్నారు, నలగొట్టబడి ఉన్నారు, బాధింపబడి ఉన్నారు, హింసింపబడి ఉన్నారు. తిరిగి ఆయన మనకు ఆయన పొందిన గాయాల చేత మనకు స్వస్థతను ఇస్తూ ఉన్నారు. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. ఈ సమయమందు నీ బిడలమైన మేము తండ్రి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు మానవులు ఆయనకు చేసిన యాక్షన్లో ఆయన యొక్క రియాక్షన్ ప్రభువ ఎంతో అద్భుతమైనది తండ్రి. అట్టి గొప్ప నాయన ప్రేమను నాయన ఆయనకు మీరు అనుగ్రహించినందుకు, యేసుక్రీస్తు ప్రభువారు మా పట్ల చూపించిన నాయన ఆయన పొందిన దెబ్బల చేత మనకిచ్చుచున్న మాకిచ్చుచున్న స్వస్థతను బట్టి తండ్రి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఇతరులకు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప మీకు తోడే ఉండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.